హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. Vasu నిజాన్ని చెప్పేస్తుంది కదా, రిషి చాలా ఈజీగా తీసుకుంటాడు కదా. చాలా కూల్ గా ఉన్న రిషిని చూసి వసు ఆశ్చర్యపోతుంది కదా. తర్వాత రోజు ఉదయాన్నే వసు వంటగదిలోకి వస్తుంది. జగతి వంటగదిలోకి ఇంకా రాకపోవడం చూసి, అత్తయ్య నాకన్నా ముందుగానే వస్తారు కదా, ఈ రోజు రాలేదేంటి, ఒంట్లో ఏమైనా బాగోలేదేమో, నేనే చేసేస్తాను అని అనుకుంటూ వసునే వంట ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. లహరి జగతికి నిజం చెప్పడం వల్ల జగతి మనసు ఆందోళనగా ఉండి సరిగా నిద్ర పట్టదు. తెల్లవారుతుంది అనగా జగతికి తనకు తెలియకుండానే అలా నిద్ర పట్టేస్తుంది. ఉదయాన్నే లేవలేకపోతుంది, లేటుగా లేవుస్తుంది. మహేంద్ర హాల్లో పిల్లలతో ఆడుకుంటూ ఉంటాడు. మావయ్య కాఫీ తీసుకోండి, అత్తయ్యకి ఒంట్లో బాలేదా, ఇంకా లేవలేదు అని అడుగుతుంది. అదేమీ లేదులేమ్మా, లేస్తుందిలే, రాత్ర లేటుగా పడుకుంది అందుకే లేవలేకపోయిందేమో అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య కాఫీ తాగండి అని కాఫీ కప్పుని చేతికి అందిస్తుంది వసు. అంతలో రిషి కూడా వచ్చి హాల్లో కూర్చుంటాడు సోఫాలో. గుడ్ మార్నింగ్ డాడ్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ రిషి అని చిరునవ్వుతో పలకరిస్తాడు మహేంద్ర. ఏంటి డాడ్, అమ్మ కనిపించడం లేదు, అమ్మ లేవలేదా అని అంటాడు. మీ అమ్మ వీళ్లతో ఆడుకుంటూ చాలా లేటుగా నిద్రపోయింది రిషి, అందుకే లేవలేకపోయింది, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేను కూడా లేపలేదు, లెగుస్తుందిలే అని అంటాడు మహేంద్ర. సరే డాడ్ అని రక్షిత్ నేహాలతో రిషి పక్కనే కూర్చుని ఆడుకుంటూ ఉంటాడు కాఫీ తాగుతూ. అంతలో లహరి కూడా హాల్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ చెబుతుంది అందరికీ. లహరి కాఫీ తీసుకో అని లహరి కూడా కాఫీ ఇస్తుంది వసు. Thanks అక్క అని అనుకుంటూ లహరి కాఫీ తాగుతూ ఉంటుంది. అంతలో జగతి వాళ్ళ రూమ్ లో నుంచి బయటకు వస్తుంది. జగతిని చూసిన వసు అత్తయ్య కోసం కూడా కాఫీ తీసుకొస్తాను అని వంటగదిలోకి వెళ్ళి కాఫీ తీసుకువస్తుంది. అత్తయ్య కాఫీ ఇదిగోండి తాగండి అని అంటుంది. వసు చేతికిచ్చిన కాఫీని తీసుకుని మళ్ళీ టీపాయ్ పైనే పెట్టేస్తుంది జగతి. అందరూ షాకింగ్ గా అలానే చూస్తూ ఉంటారు. ఏమైంది అత్తయ్య, కాఫీ తాగడం లేదేంటి అని అంటుంది వసు. తాగాలనిపించడం లేదు అని అంటుంది జగతి. ఏంటత్తయ్య ఒంట్లో బాలేదా అని అంటుంది వసు. ఏమైందమ్మా, ఏమైనా ప్రాబ్లమా, హాస్పిటల్కి వెళ్దామా అని అంటాడు రిషి కంగారుగా. నాకేం కాలేదు, నా ఆరోగ్యం బాగానే ఉంది అని అంటుంది జగతి. మరి కాఫీ ఎందుకు తాగడం లేదు అని అంటాడు రిషి. మనసు ఏం బాలేదు అందుకే తాగాలనిపించడం లేదు అని అంటుంది జగతి. మనసు బాలేదా, ఏమైంది అని అంటాడు మహేంద్ర. ఏమైందో నీకు తెలియదా మహేంద్ర, నైట్ చెప్పాను కదా అని అంటుంది జగతి కోపంగా. అయ్యో దానికోసం ఇంతలా ఆలోచిస్తున్నావా అని అంటాడు మహేంద్ర. ఆలోచించకుండా ఎలా ఉండగలుగుతాను మహేంద్ర, అసలు ఏం జరుగుతుంది వసు అని అంటుంది జగతి. వసుకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుంది జగతి వంక. ఏ విషయం అత్తయ్య, దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటుంది. సాక్షి గురించి, సాక్షి చేసిన ప్లాన్ గురించి అని అంటుంది జగతి. రిషి వసు ఒకరినొకరు చూసుకుంటారు. ఈ విషయం నీకెలా తెలిసింది అత్తయ్య అని అంటుంది వసు. నువ్వు చెప్పకపోతే తెలియవు అనుకుంటున్నావా? అయినా ఆ సాక్షి ప్లాన్ చూస్తుంటే కాళ్లల్లో వణుకు పుడుతుంది. అసలు ఇదంతా నీ వల్లే కదా వసు అని అంటుంది జగతి కోపంగా. అమ్మా, వసు ఏం చేసింది అని అంటాడు రిషి. ఏం చేసిందా? అసలు సాక్షికి అవకాశం ఇవ్వద్దు అంటే తనే కదా పేషెన్స్ బాగుండాలి, మన శత్రువు అయితేనే ఏంటి, మన అండర్లోనే ఉంటారు కదా అని తనే కదా సాక్షికి అవకాశం ఇచ్చేలా చేసింది. మనం ఎవ్వరూ ఒప్పుకోకపోయినా సరే పట్టు పట్టి మరి అపాయింట్మెంట్ ఇచ్చేలా చేసింది తనే కదా దీని అంతటికీ కారణం. ఏంటి వసు, నువ్వేమీ మాట్లాడవు? ఇదంతా జరగడానికి కారణం నువ్వే కదా. సాక్షిని వద్దు అన్నా సరే నువ్వే పట్టుబట్టి మన హాస్పిటల్లో జాయిన్ అయ్యేలా చేశావు, తనకి అపాయింట్మెంట్ ఇచ్చేలా చేశావు. ఇప్పుడు చూడు సాక్షి ఎంత డేంజర్ ప్లాన్ వేసిందో. దీనివల్ల నా కొడుకు రిషికి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఊహే ఎంత భయంకరంగా ఉందో అని అంటూ ఉంటుంది జగతి కోపంగా. అమ్మ, సాక్షి గురించి తెలిసిందే కదా, ఏవో చిన్న చిన్న ప్లాన్స్ వేస్తుంది, వాటిని తిప్పికొట్టొచ్చు అనుకుంది వసు. కానీ ఇలా చేస్తుంది అని తను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని అంటాడు రిషి. నువ్వు ఎన్నైనా చెప్పు రిషి, శత్రువుని దగ్గరగా ఉంచుకోవడం అంత మంచిది కాదు అని చెప్తూనే ఉన్నా, కానీ వసునే నా మాటని పట్టించుకోలేదు. ఇప్పుడు చూడు ఎంత ప్రమాదం పొంచి ఉందో. దేవుడి దయ వల్ల, ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల సాక్షి ప్లాన్ లహరి ద్వారా ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది. లేకపోతే అసలు ఆ ఊహే చాలా భయంకరంగా ఉంది రిషి. అసలు ఏమైపోయే వాళ్ళమో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంది జగతి. అమ్మ, అనవసరంగా ఆందోళన పడి వసుని బ్లేమ్ చేయొద్దు. వసు మంచి చేద్దాం అనుకుంది, కానీ సాక్షి తన బుద్ధిని బయట పెట్టాలి అనుకుంది అని అంటాడు రిషి. ఏంటి నాన్న రిషి, నువ్వు ఇంత కూల్ గా మాట్లాడుతున్నావు, నాకైతే చాలా టెన్షన్ గా ఉంది అని అంటుంది జగతి. టెన్షన్ పడితే ఏమీ చేయలేమమ్మా, ఆలోచనతో ముందుకు వెళితే ఏదైనా చేయగలం అని అంటాడు రిషి. తన కొడుక్కి ప్రమాదం పొంచి ఉంది అని తెలిస్తే ఏ తల్లి మాత్రం ప్రశాంతంగా ఉండగలదు రిషి. నేను వసుని తిడుతున్నాను అని అనుకుంటున్నావు, కానీ నా ఆవేదన, నా బాధ, నా భయం నీకు అర్థం కావడం లేదు అని అంటుంది జగతి. అర్థమైందమ్మా, నువ్వు తెలిసిన దగ్గర నుంచి ఆలోచిస్తున్నావు, కానీ వసు నిన్న మార్నింగ్ నుంచి ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు నేను వస్తానా, నాతో ఈ విషయాలన్నీ పంచుకొని తన భారాన్ని దించుకుందామా అని వెయిట్ చేస్తుంది. కానీ నేను రాగానే తలనొప్పి అని పడుకోవడంతో తన మనసు ఎంత బాధపడి ఉంటుందో అర్థం చేసుకోమ్మా. తను కావాలని చేసింది కాదు కదా, నీ కొడుకు దూరం అవుతాడేమో అనే భయంతో నువ్వెంత బాధపడుతున్నావో, తన భర్తకి అపాయం పొంచి ఉంది అని వసు అంతకంటే ఎక్కువగా బాధపడుతుంది కదమ్మా, వసు వైపు నుంచి కూడా ఆలోచించు అని అంటాడు రిషి.
రిషి వసుని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే వసు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నేను వసుని తప్పు పట్టడం లేదు రిషి, వసు గురించి నాకు తెలుసు. కానీ సాక్షి ఇప్పుడు అలా ప్లాన్ చేయడానికి అవకాశం ఇచ్చింది మాత్రం వసునే అంటున్నాను అని అంటుంది జగతి. లేదమ్మా, పొరబడుతున్నావు. సాక్షికి అవకాశం ఇచ్చి వసు మంచి పనే చేసింది అని అంటాడు రిషి. అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. జగతి, మహేంద్ర, లహరి, వసు కూడా అలానే చూస్తూ ఉంటుంది. సాక్షికి అవకాశం ఇవ్వడం వల్లే తను ఇలా ప్లాన్ చేసింది అని మీరు అంటున్నారు. కానీ మనం అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా తను ఎక్కడి నుంచైనా ప్లాన్ చేయగలదు. సాక్షికి పగ తీర్చుకోవడం కావాలి కాబట్టి మనకి దగ్గరగా ఉంటేనే బెటర్. దూరంగా ఉంటే తను చేసే ప్రయత్నాలు, తన కదలికల్ని మనం గమనించలేము. అదే దగ్గరగా ఉంటే తను ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అని తెలుసుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే వసు సాక్షికి అవకాశం ఇచ్చింది. మనం లహరికి రిలేటివ్స్ అని తెలియదు కాబట్టి సాక్షి చేస్తున్న ప్లాన్ ని లహరితో పంచుకుంది. ఒకవేళ లహరితో చెప్పకపోయినా సరే హాస్పిటల్ మొత్తం సీసీటీవీస్ ఉన్నాయి. తను ఏం చేసినా క్షణాల్లో నాకు తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా ఏ డాక్టర్ అయినా ఫ్రాడ్ చేయాలని ప్రయత్నించినా సరే మనకి ఇట్టే దొరికిపోతారు. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటాడు రిషి. వసు తప్పేమీ లేదు, సాక్షి ఎక్కడున్నా ఈ పని చేయగలదు అని వసుకి సపోర్ట్ గా మాట్లాడేసరికి వసు కళ్ళల్లో నుండి నీళ్లు జలజల జారుతూ ఉంటాయి. రిషిని ప్రేమగా చూస్తూ, ఇంత అర్థం చేసుకుంటూ సపోర్ట్ చేసే భర్త ఎవ్వరికి దొరకరేమో, నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని. భార్యగా నేనెంత బాధపడుతున్నానో అత్తయ్య కూడా కన్న కొడుకు గురించి అంతే బాధపడతారు. ఆ బాధతో అత్తయ్య నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ ఆ మాట కూడా నా మీద పడకుండా నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ప్రొటెక్ట్ చేస్తున్న ఇలాంటి మంచి భర్తనిచ్చిన దేవుడికి చాలా చాలా కృతజ్ఞతలు అని మనసులోనే దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ రిషి వంక ప్రేమగా చూస్తూ ఉంటుంది వసు కళ్ళ నిండా నీళ్లతో కృతజ్ఞతతో. ఇంకా ఈ టాపిక్ ని ఇక్కడే మర్చిపోండి, ఏం చేయాలో నేను చూసుకుంటాను, ఏం ప్లాన్ చేసి సాక్షిని ఆధారాలతో సహా పట్టుకోవాలో నేను ప్లాన్ చేస్తాను, మీరు ఇంకా ఎప్పుడు ఈ టాపిక్ ని డిస్కస్ చేయొద్దు అని అంటాడు రిషి. జగతి, మహేంద్ర, లహరి, వసు సైలెంట్ గా చూస్తూ ఉంటారు. వసు కళ్ళల్లో నుండి కన్నీళ్లు ప్రవాహంలా వస్తూ ఉంటుంది. ఆపుకోలేకపోతూ ఉంటుంది వసు. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ వసు వాళ్ళ రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. వెళుతున్న వసుని చూసి జగతి వసు అని పిలుస్తూ ఉంటుంది. అత్తయ్య కొంచెం పనుంది మళ్ళొస్తాను అని గబగబా వెళ్ళిపోతుంది రూమ్ కి.
వసు అలిగింది, వెళ్ళి సముదాయించు జగతి అని అంటాడు మహేంద్ర. నేనా రిషి అని రిషి వంక చూస్తుంది జగతి. నాకు తెలీదు, నువ్వే వెళ్ళి బతుమాలుకోని కోడల్ని అని అంటాడు రిషి. అదేంట్రా అలా అంటావు, ప్లీజ్ రా వెళ్ళరా అని అంటుంది జగతి. బాబా ఇప్పుడు అత్తయ్య వెళ్ళడం కన్నా నువ్వు వెళ్ళి ఓదారిస్తేనే బాగుంటుంది, వెళ్ళు బావా ప్లీజ్ బావా అని అంటూ ఉంటుంది లహరి. ఇది అత్త కోడళ్ళ సమస్య, వాళ్ళే పరిష్కరించుకుంటారు, నేను ఇన్వాల్వ్ కాను అని అంటాడు రిషి. ప్లీజ్ రా బంగారం వెళ్ళరా, నా కోడల్ని ఎలా అయినా బుజ్జగించరా అని బ్రతిమాలుతూ ఉంటుంది జగతి. అవును బావా వెళ్ళు బావా, అక్కను హ్యాపీ మూడ్ లోకి తీసుకురా బావా, ఇది నీ వల్లే సాధ్యం బావా, అత్తయ్య వెళ్తే ఏముంటుంది కిక్కు, నువ్వు వెళ్తేనే కిక్కు ఉంటుంది అని అంటుంది లహరి నవ్వుతూ. హా మీ ఇద్దరు కలిసి బాగానే ప్లాన్ చేస్తున్నారు కదా అని అంటూ జగతి చేత లహరి చేత కావాలనే బ్రతిమాలించుకుంటూ ఉంటాడు రిషి. నాన్న రిషి వెళ్ళరా అని అంటాడు మహేంద్ర. డాడ్ మీరు కూడానా అని అంటాడు రిషి నవ్వుతూ. మా కోడలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి, తన సంతోషమే ఈ ఇంటి సంతోషం, వెళ్ళరా అని అంటాడు మహేంద్ర. వీళ్ళందరూ బ్రతిమాలుతుంటే భలే ఉందిలే, ఇంకాసేపు బ్రతిమాలించుకోవాలి వీళ్ళ చేత అని అనుకుంటూ ఉంటాడు రిషి. రే నీ ప్లాన్ నాకు అర్థమైందిలే, కానీ మహేంద్ర పట్టుకో, లహరి పట్టుకో అని ముగ్గురు కలిసి రిషిని పట్టుకుని రూమ్ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు మీరు, ఇలాంటి విషయాలు చాలా స్మూత్ గా డీల్ చేయాలి, ఇలా హార్డ్ గా కాదు అని అంటూ ఉంటాడు రిషి. మాకు తెలుసులేరా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఇలా వైలెంట్ గా బిహేవ్ చేస్తే అస్సలు ఊరుకోను అని అంటాడు రిషి. సర్లేరా ఏదో ఒకటి చేసుకోరా అని అంటుంది జగతి నవ్వుతూ. ఏ మీరేంటి ఇలా ఫ్యామిలీలా లేరు, రాక్షసుల్లో బిహేవ్ చేస్తున్నారు అని అంటాడు రిషి. మేము రాక్షసులమే, మనుషులం కాదు అని అంటుంది లహరి నవ్వుతూ. అలా ఆ ముగ్గురు కూడా రిషిని లాక్కుని వెళ్లి రూమ్ దగ్గరికి తీసుకువెళ్లి రూమ్ లోపలికి తోసేస్తారు. మీరు నిజంగా రాక్షసులే అని అంటాడు రిషి. జగతి మహేంద్ర లహరి నవ్వుకుంటూ వెనక్కి వచ్చేస్తారు డోర్ పెట్టేసి. డోర్ శబ్దం వినిపించేసరికి వసు డోర్ వైపు చూస్తుంది. డోర్ క్లోజ్ చేసి ఉంటుంది. ఎదురుగా రిషి కనిపిస్తూ ఉంటాడు. బెడ్ పైన కూర్చుని కళ్ళ నిండా నీళ్లతో ఏడుస్తున్న వాసు గబగబా దిగి బెడ్ దిగి పరిగెట్టుకుంటూ రిషి దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇలాంటి ఇమాజినరీ స్టోరీస్ ఏం పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.